తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిగా ప్రశంసలతో, వాస్తవానికి ఏ రాష్ట్రంలో జరిగినంత అద్భుతంగా మన తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు మరియు పూర్తి మంత్రివర్గం తెలంగాణ రాష్ట్రంలో గత 10 సంవత్సరాల క్రితం తెలంగాణ వస్తే మాలాంటి యువకులకు ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగ అవకాశాలలో ముందంజలో మేము ఉంటాం, మా భూములలో మా నీరుతోని మేము పండించుకుంటాం, మా నిధులతో మేము ధనవంతులమవుతాం అన్న కలతోని ఆనాడు తెలంగాణ గురించి పోరాడి నేడు ఆ పోరాట కళ అనేది నెరవేర్చే సమయం ఆసన్నమైందని చెప్పి తెలంగాణ ప్రజలకు తెలియజేయడం ఒక కార్పొరేషన్ చైర్మన్గా నా బాధ్యతగా భావిస్తున్నాను. ఇదంతా క్రమంలో గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పులు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారిస్తే, మరి దావోస్కి వెళ్ళి దావోస్లో 1,78,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు వెళ్ళి మన రాష్ట్రానికి తీసుకుని వచ్చారు. మొన్న 2 రోజుల సమ్మిట్లో 5,75,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి మొత్తం చూసుకుంటే 10 సంవత్సరాలలో వాళ్ళు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే 2 సంవత్సరాల వ్యవధిలో 7 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి, మా మంత్రివర్గం. దాన్ని ఎవరు ప్రశంసించారు, శభాషలు ఎవరు అన్నారు? వీళ్ళ నోటికి ఏమొస్తుంది? తిట్లు, రెచ్చగొట్టుడు, ఇవి తప్ప ఇంకేం రావు. మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన గాడిద ఉన్నాడు, గాడిద కిషోర్, నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టేదో నోటికి వచ్చినట్టు ఆ పాస్ నోటితో ఏదో మాట్లాడుకుంటూ పోతున్నాడు మా ముఖ్యమంత్రి గారిని. కనీసం ఇంతవరకు మరి అదే గాదరి కిషోర్ చదువుకుంది ఎక్కడ? సోషల్ వెల్ఫేర్లో చదువుకున్నాడు. ఉస్మానియా యూనివర్సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఆ రిజర్వేషన్ల సీటు తెచ్చుకున్నాడు. మంచిగా హ్యాపీగా ఫ్రీగా ఆయన కూడా మరి చదువుకొని రిజర్వేషన్ అనుభవించి, ఆ రిజర్వేషన్ ఉన్నందువలన ఎక్కడో మునుగోడు నియోజకవర్గం నుంచి వచ్చి మా నియోజకవర్గంకి వస్తే మా ప్రజలు ఏదో నమ్మి ఆయనకు ఓటేసి గెలిపించారు. సరే, అవకాశం ఇచ్చింది.
అంటే ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడుతున్నాడు కాబట్టి నేను చెప్తున్నా, ఎవరన్నా జర లావుకుంటే ఏం చేస్తారు? జర ఉపయాసం బాగా కొవ్వు పెరిగితే ఏం చేస్తారు? జర పొద్దున్న లేచి వ్యాయామం చేస్తారు, జర డైటింగ్ చేస్తారు, తిండిలో మార్పులు తెచ్చుకుంటారు. కానీ మనోడు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే అయ్యేటప్పుడు దున్నపోతులు ఎక్కువ ఉండే, బెరుకులుగా గట్టిగా ఉండే. ఎమ్మెల్యే కానీ ఏం చేసిండు? అక్రమంగా వచ్చిన ఈ ఇసుక డబ్బులు, అక్రమంగా వచ్చిన ఈ కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు తీసుకుపోయి పొట్టల బేరియాటిక్ సర్జరీ చేయించుకుని కొవ్వు తీపించుకున్నాడు. అంటే కొవ్వు కరిగించుకునే శక్తి కూడా లేనంత సిగ్గు తప్పినోడు గాదరి కిషోరు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇన్ని విధాలుగా అభివృద్ధి చేస్తుండే తెలంగాణ రాష్ట్రాన్ని. అరే మెస్ ఛార్జీలు పెంచిర్రు, డైట్ ఛార్జీలు పెంచిర్రు, నీ దళిత బిడ్డలు నా దళిత బిడ్డలే కదా చదువుకునేది. ఒక్కసారి కూడా అరే శభాష్ ముఖ్యమంత్రి గారు మీ డైట్ ఛార్జీలు పెంచిర్రు, నేను కూడా మరి గదే సోషల్ వెల్ఫేర్ చదివినా, నేను కూడా గదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ ద్వారా ఫ్రీగా సీట్ తెచ్చుకున్నా, నేను కూడా అందనే తిన్నా. ఈరోజు డైట్ చార్ట్ పెట్టి వారానికి ఎన్నిసార్లు గుడ్లు ఇవ్వాలి, ఎన్నిసార్లు చికెన్ ఇవ్వాలి, ఎన్నిసార్లు మటన్ ఇవ్వాలని చెప్పి డైట్ చార్ట్ పెట్టి ఈరోజు మా దళిత గిరిజన బిడ్డలు, బహుజన బిడ్డలు మరి డైట్ ఛార్జీలు పెంచితే, మెస్ ఛార్జీలు పెంచితే ఈ పాస్ నోట్ల నుంచి ఒక్క మాట శభాషం రాదు. ఏం లాంగ్వేజ్ మాట్లాడతారండి వీళ్ళు? అని మరి కేసీఆర్ గారు ఏం నేర్పించారో తెలియదు. మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే తాగేదో మాట్లాడిందంట. అసలు వీళ్ళ నాయకుడు అంతా పెద్ద తాగుబోతు ఈ రాష్ట్రం ఇంకోటి ఉన్నాడా? ఇంతవరకు తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రం చేసిందే కేసీఆర్ గారు కదా. వారే గురువు గారు మా వెంకటరెడ్డి గారు మాట్లాడిన మాటలని ఈరోజు తాగి మాట్లాడుతున్నారు వెంకటరెడ్డి గారు అంటారు. తాగి సెక్రటేరియట్కి వచ్చింది, సారీ సెక్రటేరియట్కి ఎప్పుడు రాలేదు కదా. తాగి ప్రగతి భవన్లా తాగి లేచి కూర్చోవడం, పడుకోవడం, లేచి పడుకోవడం ఇదే ఉండే. మా ముఖ్యమంత్రి గారు ఇప్పటికి 2 సార్లు అదే ఉస్మానియా విశ్వవిద్యాలయానికి 2 సార్లు వచ్చిండు. మీ నాయకుడు ఎందుకు రాలేకపోయిండు? మీ నాయకుడు రెచ్చగొట్టి నాలాంటి యువకుల మీద కేసులు పెట్టించి కోర్టు చుట్టూ తిప్పించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసమని ఎంతో మందిని ఫలితాలను కూడా ప్రేరేపించిన దళితుడు ఉన్నాడు అంటే మీ నాయకుడు ఉన్నాడు. పొద్దున్నేస్తే తాగేది మీ నాయకుడు ఉన్నాడు. ఇదే సరే మీ పార్టీలోనే రుసరుసలు ఉన్నాయి కదా, లుకలుకలు ఉన్నాయి కదా, మరి ఎందుకు దాని గురించి మాట్లాడలే? సొంత అన్నచెల్లెల మధ్యలో పంచాయతీ, బయట కూడా కాదు, సొంత అన్నచెల్లెల మధ్యలో. పాపం నేను మొన్న వీడియో చూసిన, ఆయన పక్కన నిలుస్తుండు, కవిత మాటలు వస్తుంటే కనీసం హాయాలో కూడా లేదు. సొంత చెల్లెని నువ్వు మర్యాద ఇయ్యలేను, నువ్వేం మంత్రి చేసినావో నాకు అర్థం కాలే కేటీఆర్ గారు, నాకు నిజంగా అర్థం కాలే.
మా కొవ్వు పట్టిన కిషోర్ ఏమో నోరు తెరిస్తే వాడు వీడు ముఖ్యమంత్రి గారిని పట్టుకొని వాడు వీడు ఏ సంస్కారం నేర్చుకున్నా? మీ తల్లిదండ్రులు చదువుకున్నారే కదా, వాళ్ళ అమ్మాయి టీచర్ ఉండే, మరి ఏం నేర్పించిందో తెలియదు మరి కొడుక్కి. పెద్ద లేదు చిన్న లేదు, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని వాడు వీడు అనే స్థాయి. ప్రభుత్వంలో ఉన్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు నేర్పించిన రాజ్యాంగం ప్రకారం ఆ రాజ్యాంగంలో ఉన్న వాటినన్నింటినీ మేము పూర్తి స్థాయిగా నమ్మి ఈరోజు క్రమశిక్షణగా పెరుగుతున్నాం. నువ్వు దళితులే కదా, మరి నీకు ఆ క్రమశిక్షణ లేదా, ఆలోచన లేదా? ముఖ్యమంత్రి గారిని పట్టుకొని వాడు వీడనే స్థాయి అనేది దొంగ నోటలు అడ్డంగా దొరికినావు నువ్వు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నీ మీద కేసు లేదా? ఈ మాట ఎవరికి తెలియదా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి? అరే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ రాష్ట్రానికి మనందరికీ ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని పూర్తి స్థాయిగా కులాలకు అతీతంగా దళిత జాతిని బయట వేయాలి, గిరిజన జాతిని బయట వేయాలి, అందరితో సమానంగా రావాలని చెప్పి 77 నియోజకవర్గాలలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టి గురుకులానికి కులం లేదు, గురుకులంలో ఆనాడు ఎస్సీలు ఎస్సీలుగా, బీసీలకు బీసీ గురుకులాలు, ట్రైబల్స్కి సపరేట్గా ట్రైబల్స్ గురుకులాలు ఉంటే అందరూ ఒకటే చదువుకోవాలని చెప్పి 77 నియోజకవర్గాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి. అది కనిపించట్లేదా? మరి ఏం చదువుకున్నాడో అర్థం కాదు, షెడ్యూల్ బట్టి పాస్ అయ్యాడో అర్థం కాదు. మరి ముఖ్యమంత్రి గారిని పట్టుకొని వాడు వీడు అనడము, ఈ సంస్కారం మానుకోవాలా? కిషోర్, నువ్వు ఇప్పటికన్నా కానీ నువ్వు జర మారితే మంచిది. నీ అహంకారం వల్లనే తుంగతుర్తి ప్రజలు నిన్ను తంతే అవతల పడ్డు. ఏం పెట్టిర్రో గ్లోబల్ సమ్మిట్లో, ఏం పెట్టిర్రో, ఏం తెచ్చిర్రో, ఏందో అన్నట్టు మాట్లాడుతుంది. వచ్చి చూడండి, గ్లోబల్ సమ్మిట్ కాంగ్రెస్ పార్టీది కాదు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి రాబోయే 3-4 సంవత్సరాలలో దావోసు 1,78,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా 60,000 ఉద్యోగాలను తీసుకొస్తున్నాం. ఇప్పుడు 5,75,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా సుమారు 3 లక్షల ఉద్యోగాలు ఇప్పుడు రాబోతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నాం, స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నాం, స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నాం, చదువు కింద ప్రాధాన్యత ఇస్తున్నాం. అరే ఉస్మానియా యూనివర్సిటీ చదువుకున్నాను, జర గింత తెలివి ఉంటుంది అనుకున్నా, మరి గింతుడా అనుకోలే నీకు తెలివి. నీకు మెదడు మరి మెదడులో ఉందా లేకపోతే మోకాలు ఉందా అర్థం కాని పరిస్థితి. దయచేసి మీరు విమర్శించండి, ప్రతిపక్షానికి మేము స్వాగతం పలుకుతున్నాం, మమ్మల్ని విమర్శించమని. తప్పులు చేస్తే ఎత్తి చూపెట్టండి. మార్చుకునే గుణం కాంగ్రెస్ పార్టీలో ఉంది, మార్చుకునే రక్తం కాంగ్రెస్ పార్టీలో ఉంది. ఈ ప్రతిపక్ష నాయకుడే బయటికి రాడా?